కడప నగరంలోని అమీన్ పీర్ రోడ్ లో ఉన్న బుఖారియా ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సొసైటీ వైస్ ప్రెసిడెంట్ సయ్యద్ మొహమ్మద్ బుఖారి మాట్లాడుతూ పూర్వ ప్రెసిడెంట్ సయ్యద్ అక్బర్ బుఖారి స్వర్గస్తులైనందుకు ఆయన స్థానంలో వారి తనయుడు సయ్యద్ సలీం బుఖారిను సొసైటీ ప్రెసిడెంట్ గా సభ్యులు ఎన్నుకోవడం జరిగిందన్నారు.
Bukhari educational Bukhari educational society Kadapa, three registration number three twenty four of nineteen eighty seven. ఈ సొసైటీ వచ్చి నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఎస్టాబ్లిష్ చేసిన మదీనా ఇంజనీరింగ్ కాలేజ్ కోసం. ఈ అప్పటి నుంచి nineteen from nineteen ninety eight నుంచి టిల్ now వరకు అదే పాత మెంబర్సే ఉన్నాము. దీనిలో ఏం చేంజెస్ చేయలేదు మేము. మన మాజీ ప్రెసిడెంట్ సయ్యద్ అక్బర్ బుఖారీ గారు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి పదిహేడు ఒకటి రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చనిపోయినాడు. దీని తర్వాత పద్దెనిమిది ఐదు రెండు వేల పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదుకి మేము ఒక జనరల్ బాడీ మీటింగ్ పిలిచి ఆ మీటింగ్లో అందరూ అందరికీ పిలిచి ఒక ప్రెసిడెంట్కు ఎలక్ట్ చేసినాము. ఈ ప్రెసిడెంట్ కొత్త ప్రెసిడెంట్ సయ్యద్ సలీం బుఖారీ అని ఆయన ఇంతకుముందు ఇంతకుముందు ప్రీవియస్ ఆయన మెంబర్ ఆయన సొసైటీలో ఆయనకు ప్రెసిడెంట్గా ఎలక్ట్ చేసినాము. కాబట్టి ఈ సొసైటీలో ఎవరు కొత్తళ్ళు అనేది ఏం లేదు. ఈ మెంబర్ ఒక ఖాళీ పోస్ట్ ఖాళీ అయితే కంచకారి కరీముల్లా ఖాన్ అని ఈయన జనరల్ బాడీ మెంబర్ ప్రీవియస్గా ఈయనకు ఈ పోస్ట్కు మెంబర్గా ఇచ్చినాం మేము. కాబట్టి ఇప్పుడు ఎలాంటి దాంట్లో ఏం లేదు. మేము మనకు దీనికి మేము మీకు ఈరోజు మీటింగ్ పిలిచేలా అంటే ఎందుకు పిలిచినామంటే ఆయన అక్బర్ బుఖారీ అయినా మా దాంట్లో లేరు, ఇప్పుడు చనిపోయినారు. ఇప్పుడు ఎలక్ట్ కొత్త ప్రెసిడెంట్ చేసినాము సయ్యద్ సలీం బుఖారీ. ఆయన కొడుకే ప్రీవియస్ ఆయన మెంబర్ కూడా ఉన్నాడు ఈయన సలీం బుఖారీ. రెండవది ఏమంటే మనకు కాలేజు మదీనా ఇంజనీరింగ్ కాలేజ్ గురించి ఇప్పుడు సొసైటీకు డెవలప్ చేయాలా, బుఖారీ సొసైటీకు మదీనా ఇంజనీరింగ్ కాలేజ్కు డెవలప్ చేయాలా. మనకు ఇంకా ఏమైనా వేరే వేరే కొత్త కోర్సెస్ తీసుకొని వచ్చి మన మైనారిటీస్కు కానీ నాన్ మైనారిటీస్కు కానీ మనకు డెవలప్ చేయాలా, ఈ సొసైటీకు డెవలప్ చేయాలా, కాలేజ్కు డెవలప్ చేయాలని మా ఉద్దేశం ఉంది. దానికోసం ఈరోజు మీ అందరికీ ప్రెస్ మీట్ పిలిచినాము. దయచేసి మీరు ఏమేముంది దానికి ప్రెస్లో వేయండి అంతే.
नाइनटीन नाइन्टी सेवन से नाइन्टी एट से बुखारिया एजुकेशन सोसाइटी हम लोग इस्टेब्लिश किए थे और उसके ज़ेर निगरानी मदीना इंजीनियरिंग कॉलेज हम लोग लाए थे।
నైంటీ ఎయిట్ సార్.
अल्हम्दुलिल्लाह मदीना इंजीनियरिंग कॉलेज बहुत अच्छी तरह चल रही थी। अचानक अल्हाज सैयद अकबर बुखारी साहब सत्रह एक दो हज़ार पच्चीस में जनवरी के महीने में इंतकाल हो गया था, जिनके बदले में मुझे सैयद सलीम बुखारी को प्रेसिडेंट बनाया गया। तमाम कमेटी वाले, तमाम ज़िम्मेदारों का, बुखारी सोसाइटी के तमाम ज़िम्मेदारों का शुक्रिया अदा करते हुए इंशाअल्लाह उम्मीद करता हूँ अल्लाह से कि इस ज़िम्मेदारी को, इस प्रेसिडेंट की और चेयरमैन की ज़िम्मेदारी को इंशाअल्लाह बहुत खूबी अंजाम दूंगा। और तमाम हज़रात इनसे गुजारिश करता हूँ कि सब इत्तिहाद इत्तिफ़ाक़ के साथ इंशाअल्लाह ताला काम करेंगे, सोसाइटी के वास्ते, पूरे मुआशरे के वास्ते, पूरे माहौल के वास्ते इंशाअल्लाह ताला काम करेंगे।
बड़ी चीज़ क्या है बोले तो हमारे संगमडी शेख नासिरुद्दीन साहब जो है ना, हमारे को कॉलेज के वास्ते फंड्स रहंदे, सोसाइटी डेवलपमेंट रहंदे, कुछ भी प्रॉब्लम्स क्रिएट होंगे, हर चीज़ को जो है फेस करते हैं हमारे सेक्रेटरी साहब। आज इनकी तरफ से जो है इनकी डेवलपमेंट की वजह से, इनकी तरक्की से, इनकी वजह से जो है हम लोग यहाँ तक पहुँचे हैं। लिहाजा जो है हमें मैं मैं शुक्र अदा करता हूँ हमारे शेख नसीरुद्दीन साहब का, मशकूर हूँ मैं उनका, जो आज हमारे साथ हमारे कोऑपरेट कर रहे हैं और ये सोसाइटी को कायम रखे, दाइमन कायमन रखे हैं और ये कॉलेज को आगे जो है उनके बहुत कुछ ख्याल है उनके आगे डेवलपमेंट करने का।
इंशाअल्लाह।
बस ये हमारी गुजारिश है आप लोगों से।
మన సి రామచంద్రయ్య చాలా సపోర్ట్ చేసినారు. ఆ టైంలో హై ఢిల్లీకి మా తోట వచ్చి ఐసీటీలో మాట్లాడి చంద్రబాబు నాయుడు కూడా పిలిపించి తప్పకుండా ఎక్కువ మెడికల్ కాలేజ్ ఇది ఇంజనీరింగ్ కాలేజ్ ఇవ్వాలని ఇప్పించినాడు. ఆయన కూడా నేను చాలా thanks అని చెప్తా ఉన్నాము.
కొత్త బాడీ ఎన్నుకునే విషయం చెప్తున్నారు ప్రపంచానికి.
ఆ?
కొత్త బాడీ ఎన్నుకున్న కొత్త అధ్యక్షుని ఎన్నుకునే విషయం చెప్తున్నారు.
నవ్వే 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 బాడీ నవ్వే బాడీ అయింది.
ఆ? ఆ?
हाँ।
ఆ, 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 కరెక్ట్.
ప్రీవియస్ ప్రెసిడెంట్ చనిపోయినాడు హార్ట్ అటాక్ వచ్చి, కాబట్టి దాంట్లో ఎలక్షన్ కంటెస్ట్ చేసి ఈయన ప్రెసిడెంట్ ఇచ్చినాము,
ఆ, ప- అంటే ఈయనకు సలీం బుఖారీకు ప్రెసిడెంట్ చేసినాము. యునానిమస్లీ అందరూ కలిసి ఈయనకు ప్రెసిడెంట్ చేసినాము.
ఎలక్ట్ చేసినాము. ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ లో ఎలక్షన్ ఆఫీసర్ కూడా నిలబడి ఉన్నారు. ఆ ఎలక్షన్ ముందు జరిగిన తర్వాత ఈయన ఎలక్ట్ అయినారు, ఈయన ఓట్లు పడింది. దాని తర్వాత ఈయన ప్రెసిడెంట్ అయినారు.